అతి అతి రాసుకో, అంతే రాసుకో. నిజంగా నేను చెప్పేది అతి. వాడు ఏం లేదు, జస్ట్ గెయిన్లు పెంచుతూ ఉంటాడు అంతే. కొద్దిగా ఏదన్నా నీకు ఒకటి స్టార్ట్ అయింది అనుకో, దాన్ని జస్ట్ గెయిన్ పెంచుతూ ఉంటాడు, అతి చేస్తుంటాడు అనమాట వాడు. అంటే అలాగే చెప్పేదా? ఇప్పుడు సహజంగా ఏదన్నా సమస్యను బట్టి మనకు భయం అనేది ఉంటుంది, భయం అనేది ఉంటుంది. కానీ వాడేం చేస్తాడు తెలుసా? నీలో ప్రవేశించిన భయాన్ని గెయిన్ చేస్తూ ఉంటాడు వాడు, అతి చేస్తూ ఉంటాడు. అంటే అతి భయం. పద్దాకల దాని గురించే దాని గురించే దాని గురించే దాని గురించే దాని గురించే భయపడి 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 హార్ట్ స్ట్రోకులు తెచ్చుకుంటారు, షుగర్లు పెంచి పడేస్తారు. అన్నయ్య నేను రొట్టె తింటున్నాను అన్నయ్య, జొన్న రొట్టె, అయినా సరే 450 ఉంటుంది అన్నయ్య, చూడన్నయ్య ఎట్టయిపోయాను. ఏంటిది 450? ఇంకో 600 ఉంటుంది అన్నయ్య, ఇంకా మిషన్ చూపించట్లేదు అన్నయ్య. ఇంకేం చూపించిద్దమ్మా, పెంచి పడేసావుగా, ఎందుకు పెరిగిపోయింది అంతసేటు? భయం, భయం, భయం. సహజంగానే పాపాన్ని బట్టి మనలో ప్రవేశించిన భయం సాతాను ఎక్కువ చేస్తాడు, అతి చేస్తాడు. భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును అని రాస్తుంది బైబిల్లో, సామెతల గ్రంథంలో. చూస్తారా? నీకు తెలియందా? తీసుకోండి దమ్ముంటే. మీకు ఆలస్యం అయిద్దేమో, నేను చూపిస్తాలే. సామెతల గ్రంథము, భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును, వీడేమో దరిద్రుడు దాన్ని ఎక్కువ చేస్తాడు. 29, 25 నాయన చదువు,
భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును.
అది రాసుకోనాయన, అండర్లైన్ చేయి. బాబు నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు అన్నాడు. ఇటుపక్క చూడు, 28:14 చూడు.
నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు.
ఒక చోటేమో భయపడటం మంచిదన్నాడు, ఒక చోటేమో భయపడితే ఉరి అన్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? భయపడితే మంచిదని ఎందుకన్నాడో తెలుసా? భయపడాల్సిన వాడికి భయపడితే మంచిది, భయపడాల్సిన వాడికి భయపడితే మంచిది, అది ధన్యత. ఆ ఒక్కడికి భయపడి నువ్వు క్రమంగా నడుచుకున్నావు అనుకో, ఇక దేనికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఆయనకు భయపడి నువ్వుంటే ఇక దేనికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు.
ఆగిపోయినాయా? సరే, ఈసారి వారం చెబుతా పండి. ఏ వాళ్ళు కూడా పగబట్టారు. సైతాన్ గాడి గుట్లన్నీ బయటేస్తున్నా కదా, చచ్చిపోతున్నాడు ఆడు అల్లాడి. ఆడు చచ్చినా సరే వదిలిపెట్టేది లేదు. ఈ వారం కాకపోతే ఇంకా 4 వారాలు సరే, 20 వారాలైనా సరే ప్రొలాంగ్ చేసి మొత్తం వైనంగా చెప్పి అప్పుడు వదులుతాను నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అతి చేసి అతి చేసి మనల్ని దెబ్బ కొడతాడు బిడ్డ, గుర్తుపెట్టుకో. దేన్ని కూడా అతి అతి అలనీయొద్దు. దేవుడు ఏం చెప్పాడు? నీవు ధైర్యముగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నిబ్బరముగా ఉండాలని దేవుడు చెప్పాడు. కానీ నువ్వు చిన్నదానికి పెద్దదానికి, ప్రస్తుతాన్ని పరిస్థితిని గురించి, భవిష్యత్తుని గురించి, రకరకాల విషయాలను గురించి భయపడటం ఎక్కువైపోయింది ఈరోజు. భయపడటం వల్లనే రకరకాల జబ్బుల పాలవుతున్నారు. బీపీ తీవ్రంగా పెరిగిపోతుంది, గుండెపోటు సమస్యలు వస్తున్నాయి, షుగర్ సమస్య పెరిగిపోతుంది, ప్రెజర్, భయం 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 భయం, కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయి, లివర్ డ్యామేజ్ అవుతుంది, బ్రెయిన్ స్ట్రోక్లు వస్తున్నాయి. తీవ్రమైన ఒత్తిడి గురి కావటం వల్ల రోగాల బారిన పడుతున్నాడు. ఎందుకు? భయం. దేవుణ్ణి బట్టి దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? నన్ను బట్టి నీవు ధైర్యంగా ఉండాలి. ఒక మాట చెప్తా, విశ్వాసము భయము రెండు కలిసి కాపురం చేయవంట. విశ్వాసము భయము రెండు కలిసి ఫ్రెండ్షిప్ చేయవంట. విశ్వాసము భయము రెండు కలిసి ఒక ఇంట్లో ఉండవంట. విశ్వాసం ఉన్న ఇంట్లో భయం ఉండదట. అంటే అర్థమైందా మీకు? విశ్వాసం ఉన్న వ్యక్తికి భయం ఉండదు. నువ్వు భయంలో బతుకుతున్నావంటే దేవుణ్ణి విశ్వసించట్లేదు అని అర్థం. నీలో విశ్వాసం అనేది తగ్గుముఖం పట్టినప్పుడే భయం పెరుగుతూ ఉంటుంది. విశ్వాసం అనేది నీలో పెరుగుతూ వచ్చిందనుకో, భయము నీ కాంపౌండ్ అవతలు ఉంటుంది. ఆయన తెలుసుకోకముందు భయపడి, ఆయన తెలుసుకున్న తర్వాత భయపడి అర్థం లేదు కదా సోదరా. చెప్పాడు కదా స్పష్టంగా నీవు భయపడొద్దు అని. కానీ వాడు భయాన్ని ఎక్కువ చేస్తాడు. చదువు గురించి భయం, చదివితే ఉద్యోగం రాదని భయం, పెళ్లి కాదేమో అని భయం, పిల్లలు పుట్టరేమో అని భయం, రోగం తగ్గదేమో అని భయం, అప్పులు తీరవేమో అని భయం, సమస్యలు కొలిక్కి రావేమో అని భయం, ఈ బిడ్డలు మార్పు చెందరేమో అని భయం, కోర్టులో కేసు ఏమయ్యిద్దో అని భయం, స్థలం రాదేమో అని భయం, పొలం పోయిద్దేమో అని భయం, వేసిన పంట చేతికి రాదేమో అని భయం, వచ్చిన రేటు ఉండదేమో అని భయం. భయం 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 భయం. అందులోనే బతకమన్నాడా దేవుడు? భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును.
సెకండ్ షో సినిమాకి వెళ్ళి ఒకడు ఊరికి వెళ్తున్నాడు. ఊరు బయట శ్మశానం ఉంది, శ్మశానం పక్కన ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో నైట్ ఎట్టిన కరెంటు పోయేసరికి వాడు ఇంట్లో ఉంచి ఆ శ్మశానంలో సమాధుల మీద సమాధి మీద కూర్చొని ఇసురుకుంటున్నాడు. ఈ సెకండ్ షో సినిమాకి పోయి వస్తున్నాడు. వస్తానే ఆ శ్మశానం దగ్గర రాగానే అనుమానంగా వస్తున్నాడు వీడు, దయ్యాలు ఉంటాయని. కొంచెం ముందుకు రాగానే ఊరు ఎంట్రన్స్లో వచ్చేటప్పటికి వీడు సమాధి మీద కూర్చొని ఇసురుకుంటున్నాడు. ఆ చీకట్లో మనిషి కనపడుతున్నాడు, ఇసురుకోవటం అర్థమవుతుంది. వీడు అడిగాడు, ఏంటి ఎడకూర్చున్నావు ఏంది అన్నాడు అనుమానంగా. వాడు అన్నాడు, లోపల ఒక్కబోస్తుంది అందుకని బయటకు వచ్చి ఇసురుకుంటున్నా అన్నాడు. ఇకంతే, ఆ మాట పూర్తి కాకముందు వీడు పరిగెత్తాడు. ఉన్నపాటు నీడు పరిగెత్తేసరికి ఈడు ఎంటబడి వాడు పరిగెత్తాడు, ఏంది వీడికి ఏం కనపడిందో అని. పరిగెత్తి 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 ఆ దరికి చేరారు. ఈడన్న మాటకు భయపడి వారు పరిగెత్తితే వాడు పరిగెత్తుతున్నాడు, నా వెనక ఏం కనపడింది, ఈడు పత్తా లేకుండా పరిగెత్తాడు. ముందే శ్మశానం కదా. చివరిగా దరికి పోయేసరికి కలుసుకున్నారు. ఏందిరా నువ్వా? నేనే. ఏంది అంతలాను పరిగెత్తావంటే, మరి నేను అడుగుతున్నప్పుడు నేను ఫలానా వాడిని అని చెప్పొచ్చుగా, నువ్వు లోపల ఒక్క పోస్తుంది బయటకు వచ్చి విసురుకుంటున్నానంటే నువ్వు సమాధిలోంచి బయటకు వచ్చి దెయ్యాలు నేను పరిగెత్తాను. ఊరే నీ తెలివి తగలే ఏడిసినట్టుంది, నువ్వు పరిగెత్తు నేను పరిగెత్తు. భయం, ముందే అలజడి. బొప్పిడి నుంచి రాజాపేట పోయే రూట్ ఉందిగా. పాష గారు మొన్న పాష గారు చెబుతున్నాడు, మా పాష గారు అక్కడేదో ఒక మర్డర్ జరిగిందంట. ఆ డెడ్ బాడీ అక్కడ ఉందో తీశారో తెలియదు అప్పట్లో, కొన్ని సంవత్సరాల క్రితం. నైట్ 12, 1 గంట, ఇంకా డెడ్ బాడీని తీయలేదు అనుకుంటున్నారు జనాలు, ఊరు బయట ఉంది అది. ఇప్పుడు ఆ రూట్లోనే వెళ్ళాలి. ఈయన కొంచెం అలజడిగా ఉందంట, నైట్ 1 గంట అవుతుంది అని ఆ ఊరు బయటికి వెళ్ళి, బొప్పిడి ఊరు బయటికి వెళ్ళి అక్కడ నుంచి రాజాపేట, కొత్త రాజాపేట పోవాలి, ఎవరన్నా వస్తే తోడు చేసుకొని పోదాంలే అని ఆగాడంట. ఆ జామును ఎవరు వస్తారు, ఎంతసేపు చూసినా ఎవరు రాలా. చివరికి ఒక పాలాయన పోతున్నాడంట. పాలాయన నైట్ అంతా తిరిగి డబ్బులు వసూలు చేసుకుని అతను పోతున్నాడు. ఇక అతను అక్కడ చూశాడు, ఆ రైట్ ఇతను తోడు చేసుకొని వెళ్ళొచ్చులే అనుకుని అతను సమీపంలోకి రాగానే బండి స్టార్ట్ చేశాడు. ఇతను ఇప్పుడు దాకా సైలెంట్గా ఉన్నాడు, నన్ను చూసి బండి స్టార్ట్ చేశాడు ఏందని ఇక అతను పెంచడం మొదలుపెట్టాడు. ఇదేంద్ర ఇప్పటిదాకా ప్రశాంతంగా వచ్చి ఎంత స్పీడ్ పోతున్నాడు ఏందని ఇతను స్పీడ్ పెంచాడు. ఇతడు స్పీడ్ పెంచి అతను పెంచి, ఇతడు పెంచి అతను పెంచి, ఒకడికొకడు అందకుండా పత్తా లేకుండా పోయారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమర్థమైంది మీకు? ఏం తోడు ఉంటాడని ఏం ఆగాడు భయం కొద్దీ, నన్ను చూసి స్టార్ట్ చేశాడు ఈడు ఒకటి అని చెప్పని ఆయనకి భయం కలిగి ఆయన పరిగెత్తాడు. ఆగితే పట్టుకొని కొట్టి డబ్బులు చేసుకుంటాడేమో. ఇట్లాగా కొంచెం భయాన్ని బట్టి కొన్ని జరుగుతుంటాయి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనిషి హృదయంలో ఉన్నటువంటి భయము రోగాలకు గురి చేసిద్ది, మనశ్శాంతి లేకుండా చేసిద్ది బిడ్డలారా. ఈరోజు టైం చూసుకోవద్దని చెప్పా, వదిలేస్తారు కదా, టైం పట్టించుకోరుగా ఈరోజు. రైట్. అతి భయం అవసరమే, కానీ దేవుని మీద మాత్రమే. ఇక దేనికి భయపడ, మనుషులకు కానీ, శత్రువులకు కానీ, రోగాలకు కానీ, పరిస్థితులు దేనికి. ఎందుకంటే ఆయన సెలవు లేకుండా నిన్నేది కూడా ముట్టజాలదు, నిన్నేది గెలవజాలదు.
నిన్నేది కూడా ముట్టజాలదు, నిన్నేది గెలవజాలదు, నిన్నేది గెలవజాలదు.
కలవరం, ఎవడన్నా బెదిరిస్తే కలవరం, ఎవడన్నా మాట అంటే కలవరం, ఏదన్నా ఒక మాట చెబితే కలవరం. నేను చెబుతున్నా, కలవరంలో ఉండటానికి కాదు నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడింది. విశ్వాసాన్ని బట్టి నువ్వు సమాధానములో విశ్రాంతిలో బ్రతకడానికి పిలువబడ్డావు.
బ్రతకడానికి పిలువబడ్డావు.